వన్ మెంబర్ ఎవరో వచ్చిర్రు లైవ్లకు. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఎవరో ఒక్కరు చూస్తారు లైవ్ను. ఆయన తొక్కలు కూడా వేరు. తిను. కిరణ్ hi hi. ఎట్లున్నారు కిరణ్? హరికిరణ్ మంచిగా ఉన్నారా? ఫుర్ర అని పోతున్నాయి. మంచిగా ఉన్నా. మీరు ఎట్లున్నారు? మీరు మంచిగా ఉన్నారా? తిన్నరా? మస్తు రోజులు లైవ్కి రాక. ఛార్జింగ్ లేదు దేవుడా. ఓన్లీ ట్వంటీ పర్సెంట్ ఛార్జింగ్ ఉంది. ఆ ట్వంటీ పర్సెంట్ పర్సెంట్ ఛార్జింగ్ పెట్టుకొని లైవ్లోకి వచ్చిన అంటే గ్రేట్. ఎయిట్ మెంబర్స్ యాడ్ అయ్యారు. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? Welcome to our live. తిన్నరా? ఎక్కడ నుండి జర చెప్పేసేయరి. హరికిరణ్ లైక్ చేసే లైవ్ను. జర సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే sister your twenty five members ఉన్నారు. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? Welcome to our live.
థర్టీన్ మెంబర్స్ చూస్తారు లైవ్ను. బాబుకి గుండు ఎక్కడ చేయించారక్క? బాబుకి గుండు సమ్మక్క జాతరలో చేయించిన. How are you how are you doing? మంచిగా ఉన్నా. మీరు ఎట్లున్నారు? మీరు మంచిగా ఉన్నారా? థర్టీన్ మెంబర్స్ చూస్తారు. Thank you so much. ఎవరో ఒక్కరు చేసిర్రు live. Thank you, thank you so much. Hair cut చేయించాలా? నేనా? తిరుపతిలో అన్నది గుండె అవుతుంది. మీరు హెయిర్ కట్కు హెయిర్ హెయిర్స్ కోసం ఏం టెన్షన్ ఏం పడకండి. తిరుపతిలో గుండె అవుతుంది. ప్రజెంట్ నైన్ మెంబర్స్ ఉన్నారు. హైడ్లో ఉండకండి, కామెంట్ చేయుర్రి. Zero hi hi. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నైన్ మెంబర్స్ ఉన్నారు లైవ్లో. ఫైవ్ మెంబర్స్ ఇక పోతారు. ఆయంత మంది కూడా కనబడరు కొద్దిసేపు అయితే. Thank you, thank you so much. Current పోయింది, ఘోరంగా ఉన్నది, ఉడకపోతుంది. ప్రజెంట్ ఫైవ్ మెంబర్స్ ఉన్నారు. హైడ్లో ఉండకుర్రి. ఛానల్ ఎవరైనా కొత్త చూస్తే జర సబ్స్క్రైబ్ చేయుర్రి, లైవ్ లైక్ చేయుర్రి. అవునవును, తిరుమల పోవాలి, తిరుమల పోవాలి. ఇప్పుడు కాదు, కొంచెం టైం పడుతుంది. Can I shave అక్కనట. దేవుని విషయంలో కూడా కామెడీయే. ప్రజెంట్ సిక్స్ మెంబర్స్ ఉన్నారు. హైడ్లో ఉండకండి, కామెంట్ చేయుర్రి. కొత్తగా ఎవరైనా చూస్తే జర మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయుర్రి. Hi hi. Present four members ఉన్నారు. Can can you talk to me? చెప్పుర్రి చెప్పుర్రి. ప్రజెంట్ ఫోర్ మెంబర్స్ ఉన్నారు. హైడ్లో ఉండకండి, కామెంట్ చేయుర్రి. ప్రజెంట్ టూ మెంబర్స్ ఉన్నారు. I said when you are going sister. చెప్పలేము, సిక్స్ మంత్స్ ఎప్పుడు పడుతుందో చెప్పలేము. త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ వస్తాయి కావచ్చు తిరుపతి పోవడానికి. ఎందుకు వై ఊరికే అడుగుతారా? ప్రజెంట్ నైన్ మెంబర్స్ ఉన్నారు. హైడ్లో ఉండకండి, కామెంట్ చేయుర్రి. ట్వంటీ త్రీ మెంబర్స్ ప్రజెంట్ లైవ్లో. ఎక్కడ నుండి చూస్తారు లైవ్? జర కామెంట్ చేయుర్రి, అంటే లైక్ చేయరు. ఒక లైక్ అయితే ఒకటే కాడున్నది. జర లైక్ చేయరు, సబ్స్క్రైబ్ చేయరు మన ఛానల్. ఇప్పుడు నేను పోయే వరకు కనీసం ఒక నాలుగైదు సబ్స్క్రైబర్లను ఉండద్దా? ఇది అంత మీరు పంత అంటుతారు ముఖానికి. థర్టీ త్రీ మెంబర్స్ ఉన్నారు. హైడ్లో ఉండకండి, కామెంట్ చేయుర్రి. కొత్తగా ఎవరైనా జర మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోర్రి. నైన్టీన్ మెంబర్స్ చూస్తారు లైవ్ను.
సగం కట్ your hair sister అట. నా హెయిర్ తోటి వచ్చిన గోస ఏంది మీకు చెప్పుర్రి. హరికిరణ్ గారు, మీకు నా హెయిర్ తోటి వచ్చిన గోస ఏందండి రాములా? That's all sister, are you అంట. నా హెయిర్స్ తోటి వచ్చిన గోల్ ఏంది? ఆడవాళ్ళకి హెయిర్స్ ఉండడం తప్ప ఏమన్నా? ఎట్లా గుండె అవుతుందిలా తిరుపతిలో రామ్లా. మీరు ఎందుకు అంతగానో సఫర్ అవుతారు? ప్రజెంట్ ఫోర్టీన్ మెంబర్స్ ఉన్నారు ఇలా. జర హైడ్లో ఉండకండి, కామెంట్ చేయుర్రి. కొత్తగా ఎవరైనా జర మన ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేయుర్రి, లైవ్ లైక్ చేయర్రి. Thank you so much లైవ్లోకి వచ్చినందుకు. Thank you, thank you so much. Fif fourteen members ఉన్నారు. Ten members. ఎక్కడ నుండి చూస్తారు లైవ్? ఎక్కడ నుండి చూస్తారు? ఎఫెక్ట్స్ పెట్టుకుందామంటే ఎఫెక్ట్స్ పెట్టుకోవడం ఇష్టం లేదు. అందుకోసం మన ఫేస్ ఎట్లా కనబడుతుంది కావచ్చు, జర ఏమనుకోకూరి. ముఖానికి ఏమో తుడుతా అంటే ఇది అనుకున్నంత కా చెంకి అంతా పడుతుంది ముఖానికి. ప్రజెంట్ ట్వెల్వ్ మెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉండకర్రీ. You are reading something easy sister. కొంచెం మీరు తెలుగులో చెప్తారా? గంతగానం ఇంగ్లీష్ మాట్లాడితే నేను ఏం సమాధానం చెప్పాలా? నాకు చెప్పరావాలి కదా. ఏం లేదు లేదు, రాంగ్ ఏం లేదు. నా హెయిర్స్ గురించి అడిగిర్రు కదా, అందుకోసమనే చెప్పిన. ఏంది చిన్న చిన్ని హెయిర్స్ గురించి చెప్పండి చెప్పండి, ఇంగ్లీష్ అయినా చెప్పండి, కానీ హెయిర్స్ గురించి నేను ఏం మీకు సమాధానం చెప్పాలి? సో కట్ కట్ చేయించుకోమన్నారు కాబట్టి సో నేను తిరుపతిలో కట్ చేయించుకుంటా అని చెప్పిన. వచ్చు ఇంగ్లీష్లో, ఎందుకు స్టడీ ఏం కాదు, స్టడీయింగ్ ఇంగ్లీష్లో. కానీ కం రిప్లై ఇవ్వడం నాకు కంఫర్ట్గా ఉండాలి కదా, అందుకోసమే ప్రాబ్లం, అందులో ఏం లేదు కథ. ప్రజెంట్ ఫైవ్ మెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉండకండి, కథ ముక్కలయ్యరు. సపరేట్గా శనిగలు బుక్ వచ్చిగా. Thank you, thank you so much. అంతే ఏం లేదు, నాకేం ప్రాబ్లం. మీరు బ్యాడ్ కామెంట్లు పెట్టిననేది నేను రియాక్ట్ కాను, ఎందుకంటే జరిగే ఒక్క గంట సేపు లైవ్ ఏం లైఫ్ ఏం కాదు. ఇక మన లైవ్ను చాలామంది the med the medicine is good. Bad ఏం లేదక్క. ఓకే, బ్యాడ్ ఏం లేదు, కానీ ఇక పదే పదే అడిగేసరికి అట్లా నేను హెయిర్స్ సో తిరుపతిలో ఇస్తాను మొక్కున్నా. సో మా పిల్లలే ఇద్దరి రీసెంట్గానైతే సమ్మక్క జాతరలు ఇచ్చిన అనమాట. సో అన్ని జాతరల, సో మన హిందూ ప్రకారం అయితే అన్ని జాతరల ఐదైదు కత్తెరలు ఇచ్చుకుంటూ వచ్చిన. సో జరిగింది అదన్నమాట.
సో బ్యాడ్ ఏం లేదు, నాకు కూడా అర్థమవుతుంది. కానీ ఏ లేదు లేదు, సారీ ఎందుకు చెప్తారు హరికిరణ్ గారు? సారీ ఎందుకు చెప్తారు మీరు? జర చెప్పకూరి సారీ. ఫస్ట్ రోజు లైవ్ పెట్టిన, జర ఇవ్వలేము, అప్సెట్ కాకూరి జర. ఫైవ్ మెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉండకండి, కామెంట్ పెట్టేసేరి. కొత్తగా ఎవరైనా ఉంటే జర మన ఛానల్ని దెబ్బ దెబ్బ పోయి జర సబ్స్క్రైబ్ చేయుర్రి. కరెంటు పోయి గోస అవుతుంది, గోస గోస అవుతుంది కరెంటు పోయి. ఫిల్టర్లు ఏమైనా ఉన్నా మంచిగా ఉండు. చిన్ని దాక్కుంటాను ఎందుకు రా? Your saying shaved అని. అదేం లేదు, సిక్స్ సిక్స్ మెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉన్నారు. ఓకే, సో హరికిరణ్ గారు మీరు ఎక్కడి నుండి? చిన్ని వెరీ గుడ్ చిన్ని తల్లి. ఏ కూర్చోరా, కూర్చొని తిను, కూర్చొని తింటున్నా.
నేను తింటాయి.
హైదరాబాద్ హ్యాస్ మీరు? సో మేము కరీంనగర్ తెలుసా? మీరు విన్నారా పేరు కరీంనగర్? సో హరికిరణ్ మన జర మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే జర సబ్స్క్రైబ్ చేయి. తెలుసక్క, మా ఫ్రెండ్స్ ఉన్నారు అక్కడ. అవునా, మీ ఫ్రెండ్స్ ఉన్నారా ఇక్కడ? ఎప్పుడైనా నచ్చిరా Karimnagar? In Karimnagar where? Dam dam Potla Ravi dam dam అండి మాది. మీదెక్కడా రవి గారు? మీదెక్కడా? తిమ్మాపూర్ మీదంటారా మాదంటారా? తిమ్మాపూర్ అని మాదంటారా మీదంటారా? వేరా నిస్లాపూర్. వద్దిచ్చింది వద్దిచ్చింది. అవర్ డాల్సా అంటే ఏంటిది? ప్రజెంట్ టూ మెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉండకండి, వన్ మెంబర్ ఉన్నారు.